హలో వ్యూవర్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ Shobha. Welcome to Queeny Vlogs. Laddu కావాలా నాయనా? ఈరోజు మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. లడ్డూలు చూపిస్తున్నాను కానీ లడ్డూలు చేసే విధానం చూపించట్లేదు అనుకుంటున్నారా? దానికోసం కూడా రెడీ అయిపోయింది. వేడి వేడిగా కమ్మగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే బూందీ లడ్డు చేసుకుందాం ఈరోజు. దానికోసం మేము ముందుగా 3 కేజీల శనగపిండిని తీసుకున్నామండి. మనం పకోడీకి ఏ కన్సిస్టెన్సీలో కలుపుకుంటామో అలాగే కలుపుకొని ఫస్ట్ బూందీ తీసుకోవాలండి. బూందీ ఇలా దూసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. బూందీ ప్రాసెస్ ఎక్కువ అండి. చూసారు కదా వీడియోలో చూపించినట్టుగా ఆ బూందీని అలా మరీ బాగా వేగకూడదండి. వేగితే బూందీ అయిపోతుంది, కార బూందీ అయిపోతుంది, మనకి స్వీట్ బూందీ అవ్వదు. ఈ బూందీలో శనగపిండిలో మనం సోడా ఉప్పు మాత్రమే వేసామండి, ఇంకా ఏమీ వేయలేదు. సోడా ఉప్పు వాటర్ వేసి కలిపిన బూందీ అనమాట ఇది. మనం పకోడీ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. అటు బాగా వేయకూడదండి, కొంచెం మెత్తగా ఉండాలి. ఎందుకంటే బూందీ కలుపుకునేటప్పుడు లడ్డూకి మన చేతికి రావాలి కదా, దానికోసం మేము కొంచెం లైట్గా దోరగా వేయించుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా ఈ కలర్ వచ్చే విధంగా వేయించుకోండి. వేయించుకొని పక్కన పెట్టేసుకుందామండి. అన్నీ కూడా ఈ 3 కేజీల పిండి మరి అవ్వాలి కదండి, చేయాలి కదా, ఇదంతా అవ్వాలి కదా. అప్పటి వరకు చూపించనులేండి. ఇదిగోండి మనం కలిపిన శనగపిండి కనపడుతుంది చూసారు కదా పక్కన. ఇలా అన్నీ బూందీ దూసి పక్కన పెట్టేసేసుకుని మనం దీనిలో హాఫ్ మాత్రమే మిక్సీకి వేసుకోవాలండి. ఒక హాఫ్ లేదా పావు వంతు మాత్రమే మిక్సీకి వేసుకోవాలి. ఎందుకు అంటే మనం బూందీ కలిపేటప్పుడు మొత్తం బూందీ అయితే లడ్డు చుట్టడానికి రాదు, అది విడివిడిగా ఉండే స్వీట్ బూందీ షాపుల్లో ఉంటుంది కదా, అలా ఉంటుంది. కాబట్టి సగం తీసుకొని మనం నిదానంగా మిక్సీ జార్లో వేసుకొని మనం మిక్సీ చేసుకుందామండి. ఇలా అన్నీ కూడా ఆ శనగపిండి అయ్యేంత వరకు మనం బూందీ తీసుకుందాము. దీంతోనే కారం బూందీ కూడా వేసుకోవచ్చు, కాకపోతే దానికి బియ్య పిండి యాడ్ చేయాలండి. ఇది ఓన్లీ శనగపిండి మాత్రమే, ఎందుకంటే మనం బూందీ లడ్డు చేస్తున్నాం కదా అందుకు. ఇలాగే అన్నీ తూసుకోవాలండి. ఈ విధంగా మిక్సీ వేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. మిక్సీ వేసినాక పక్కన పెట్టినాక అది ఎంత అయిందో కూడా చూపిస్తాను మీకు. ఇలా ఒక వెడల్పాటి పాత్రలో తీసేసుకోండి. ఇదిగోండి చూసారు కదా పక్కన ఉంది. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలండి. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఇవన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మీ ఓపిక దరిదాపు 100 గ్రామ్స్ పైనే ఉంటుంది. మీరు తీసుకుంటే పావు కేజీ కూడా తీసుకోవచ్చు, మీ కెపాసిటీని బట్టి అనమాట. ఇలా ఒక్కొక్కటి నిదానంగా వేయించుకొని ఆ పిండి చేసుకున్నాం కదండి మనం, సగం బూంది మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ మిక్సీ దానిలో ఆ పౌడర్లో మనం ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట.
ఇలా ఒక్కొక్కటి నిదానంగా వేయించుకోవాలండి. కొంచెం దోరగా ఉండాలి, బాగా వేయకూడదు. దానికోసం మరి పాకం కావాలి కదా, 3 కేజీల పంచదార తీసుకున్నాను. ఆ పంచదార తీసుకొచ్చి మనం పాకం చేసుకుంటున్నానండి స్టవ్ మీద పెట్టేసి. ఇప్పుడు మనం వేయించుకున్న బూందీని, ఆ పట్టిన పంచదార పాకంని ఈ మొత్తం కూడా మనం చూసారు కదా, చూడితే లడ్డు ఇలా వచ్చింది. మరి నచ్చిందా ఈ బూందీ లడ్డు? నచ్చినట్లయితే క్వీనీ వ్లాగ్స్ని కనపడండి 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 అంటున్నారండి ఈరోజు. అందుకనే మేము ముందుకు వచ్చి వంట చేస్తున్నాను నేను. బూందీ లడ్డుతో మంచిగా ఉంటుంది కదా, అందుకని ఈ వంటలో కనపడ్డాను అనమాట. మరి ఇంకా ఏ వీడియోస్ చేసినా కూడా మీకు కనపడే చేస్తాను, నో ప్రాబ్లం.
బూందీ లడ్డు ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అన్నట్టు దీంట్లో పచ్చకర్పూరం కూడా కలిపానండి నేను.
వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Thank you for watching. Subscribe మాత్రం మర్చిపోవద్దు. Like, share, subscribe. Thank you.